ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగాల గురించి అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో, నిరుద్యోగులకి ఏమైనా అర్థమవుతుందా లేదా నిద్రపోతున్నారా అని నేను తిట్టట్లే. ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఉద్యోగులైనా నిరుద్యోగులైనా తెలంగాణ సమాజం మొత్తం కూడా మనం ప్రత్యేక రాష్ట్రం ఏర్పరచుకున్నది కూడా నీళ్లు, నిధులు, నియామకాల కోసం. సో సెపరేట్ రాష్ట్రం ఏర్పడ్డాక మన ప్రభుత్వం చేసినటువంటి కొత్త నియామకాలు, ప్రజెంట్ వచ్చినటువంటి నోటిఫికేషన్లు ఏంటి, ఆ పర్టికులర్ వివరాలు ఏంటి, అండ్ అప్కమింగ్ సూన్లో ఏ ఏ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతున్నాయి, అండ్ ఇప్పటికే ఏ ఏ స్కీమ్స్ను ఇంప్లిమెంట్ చేశారు, ఫ్రీ స్కీమ్స్ కావచ్చు, అండ్ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ప్రకటన చేసింది ప్రభుత్వం, వాటికి సంబంధించి అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఏ ఏ శాఖల వారీగా ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, వాటికి సంబంధించి డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Updated information కోసం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇంకా ఎవరైతే మన ఛానల్ని ఇంకా వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎలిజిబిలిటీ ఉండి అర్హత గల నిరుద్యోగులందరికీ తప్పకుండా ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. దిరాఫ్టర్ మీకు వచ్చినటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ డౌట్ని కామెంట్ సెక్షన్లో కూడా చేయండి. ఓకేనా? సో మొత్తానికి మొత్తంలో తెలంగాణ ఉద్యోగాల గురించి ప్రస్తావిస్తే మొత్తం తెలంగాణలో ఫస్ట్ మరి మెడికల్ జాబ్ సంబంధించి రిక్రూట్మెంట్ ప్రభుత్వం నియమించడం జరిగింది. మనకు సుమారుగా 7,000 పైచిలకు స్టాఫ్ నర్స్, ఏఎన్ఎం, జిఎన్ఎం తదితర ఉద్యోగాలతో. అండ్ అప్కమింగ్ సూన్లో ఉన్నటువంటి నోటిఫికేషన్, ఆల్రెడీ నోటిఫికేషన్ గ్రూప్ 1 రద్దయినటువంటి పాత నోటిఫికేషన్ విషయానికి వచ్చేసి అది పూర్తిగా రద్దు చేస్తూ అందులో అడిషనల్గా ఒక 60 పోస్టులను కలుపుతూ మొత్తానికి 563 పోస్టులతో గ్రూప్ 1 కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. అండ్ అప్లికేషన్ తేదీ ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేశారు. ఆ గ్రూప్ 1 డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్గా మీకు అప్డేట్ చేస్తాను. అయితే ఇందులో గ్రూప్ 1 విషయానికి వచ్చేసి చాలా మంది ఇప్పటికే గ్రూప్ 1 రద్దయి 2 సార్లు ప్రిలిమినరీ ఎగ్జామ్స్ క్యాన్సిల్ అవ్వడం, టీఎస్పీఎస్సీ పైన రకరకాల విమర్శలు రావడం, ఇటువంటి నేతృత్వంలో మన మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి గారు కీలక నిర్ణయం తీసుకుంటూ కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇక పాత వారికి ఎటువంటి రూపాయి కూడా ఫీ ఉండదని చాలా డిక్లేర్ గా మెన్షన్ చేశారు. ఇక గ్రూప్ 1 ఎగ్జామ్ ప్రిలిమినరీ ఎగ్జామ్ కావచ్చు, ప్రీవియస్ పేపర్స్ కావచ్చు, మోడల్ పేపర్స్ గురించి చాలా డీటెయిల్డ్ గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చారు. ఇక తర్వాత నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ లో 15,000 ఉద్యోగాల భర్తీకి మనకు అప్కమింగ్ సూన్ లో నోటిఫికేషన్ ఉందని చెప్పేసి ఆ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్షాల పైన మండిపడుతూ వాగ్దానం ఇచ్చారు. మొత్తానికి 15,000 హోంగార్డ్ కావచ్చు, ట్రాఫిక్ పోలీస్ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్లో ఖాళీ ఉన్నాయి అవన్నీ 15 రోజుల లోపే అనే వార్త ఆల్రెడీ వారం రోజులు అవుతుంది. ఇక మరి వారం లోపే ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. కాబట్టి దీనికి సంబంధించి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు ఏ ఏ డిపార్ట్మెంట్ ఉన్నాయి, శాఖల వారీగా విద్యా అర్హతలు ఏమి అడిగారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ రూపంలో అందియడం జరిగింది. అండ్ మరో గుడ్ న్యూస్ ఏంటంటే పోలీస్ రిక్రూట్మెంట్ డిపార్ట్మెంట్లోనే ఆల్రెడీ 1000 అగ్నిమాపక శాఖలో ఒక 1000 ఉద్యోగాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి అసెంబ్లీ వేదికగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మొత్తానికి ఒక 1000 ఉద్యోగాలు అగ్నిమాపక శాఖలో తక్షణమే భర్తీ చేయాలని చెప్పేసి టిఎస్ఎల్పిఆర్బి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డును విజ్ఞప్తి చేశారు. ఆ మేరకు పోలీస్ శాఖ కూడా కసరత్తు చేసింది. నియామకాల్లో ఎటువంటి ఇది లేకుండా పారదర్శకంగా నియామకాలు చేపట్టేలా చర్యలు చేపట్టి. అండ్ నెక్స్ట్ గ్రూప్ ఫోర్త్ విషయానికి వచ్చేసి గ్రూప్ ఫోర్త్ రిజల్ట్స్ ఆల్రెడీ release అయ్యాయండి. అయితే గ్రూప్ ఫోర్త్ రిజల్ట్స్ సంబంధించి 1:2 రేషియో చొప్పున సర్టిఫికేట్ల పరిశీలన కొనసాగుతుంది. ఆల్రెడీ ఎగ్జామ్స్ రాసి ఉండి అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ అండ్ అర్హులు కాని వారికి కూడా మీరు ఎగ్జామ్ రాసి ఉంటే మీకు ఎన్ని మార్కులు వచ్చాయి వన్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ కావచ్చు, నేను వీడియో కింద సెపరేట్గా నోటిఫికేషన్ పీడిఎఫ్ ఇచ్చాను. అది చాలా వందలాది పేజీలో ఉందండి. ఆ వందలాది పేజీలో మీకు వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని, ఆ పర్టికులర్ డీటెయిల్స్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు అండ్ అతి త్వరలో ఉద్యోగాలు పొందబోతున్నటువంటి అభ్యర్థులకు వన్స్ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఇక గురుకుల విషయానికి వచ్చేసి 9,000 పైచిలుకు గురుకుల ఉద్యోగాలకు సంబంధించి నియామక పత్రాలను అందజేస్తూ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తానికి గురుకులాల్లో టీచర్స్ ఖాళీలకు సంబంధించి భారీ అప్డేట్ అందింది. అది కూడా వాటి యొక్క ఫలితాలు కూడా చాలా కీలకంగా అప్డేట్ అందాయి. అండ్ గురుకుల ఫలితాలకు సంబంధించి రిక్రూట్మెంట్ ఆర్డర్స్ ని కూడా అప్కమింగ్ సూన్ లో ప్రభుత్వం ఇవ్వబోతుంది. అండ్ కొన్ని చోట్ల ఇచ్చింది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక ఉద్యోగుల బదిలీలు అండ్ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే బదిలీల పర్వం కొనసాగుతుంది తెలంగాణలో. మొత్తానికి ముఖ్యంగా రెవెన్యూ శాఖ అండ్ తదితర పోలీస్ శాఖలో కూడా భారీగా బదిలీల పర్వం అయితే కొనసాగుతుంది. ఇవన్నీ విద్య ఉద్యోగ సమాచారాలు. ఇక నిరుద్యోగులకు మెయిన్ గా చెప్పాలంటే మెగా డిఎస్సికి సంబంధించి సుమారుగా 15,000 పైచిలుకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తానికి అంతకుముందే TET Telangana teacher eligibility test ను కూడా కండక్ట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం పట్ల నిరుద్యోగుల ఒక మంచి ఆశ చిగురించిందని చెప్పొచ్చు. ఇక తెలంగాణ జాబ్ క్యాలెండర్ సంబంధించి టిఎస్పిఎస్సి జాబ్ క్యాలెండర్ కావచ్చు అండ్ వివిధ శాఖల వారీగా జాబ్ క్యాలెండర్ ను కూడా మొత్తానికి 2 lakhs పైచిలుకు 2 లక్షల ఉద్యోగాలు ఏవైతే ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి ప్రభుత్వం 2 లక్షల పైచిలుకు ఉద్యోగాలకు కూడా భర్తీ చేస్తామని చెప్పేసి అతి త్వరలోనే జాబ్ క్యాలెండర్ను కూడా రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఆ జాబ్ క్యాలెండర్ను కూడా రిలీజ్ చేసింది. ఆ జాబ్ క్యాలెండర్ డీటెయిల్స్ ఏంటి, ఏ ఏ నెలలో ఏ ఏ నోటిఫికేషన్ రానున్నాయి, అప్కమింగ్ సూన్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చినట్టుగా బిఫోర్ గానే మీకు జాబ్ క్యాలెండర్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా ఏ ఏ మంత్ అండ్ ఏ ఏ శాఖల వారీగా ఉద్యోగులు బదిలీలు కాబోతున్నారు అండ్ రిటైర్డ్ ట్రాన్స్ఫర్ కాకుండా మొత్తానికి పదవీ కాలం ముగియబోతుంది, కొత్తగా ఏ ఏ శాఖల ఉద్యోగాలు ఉన్నాయి, వాటికి సంబంధించి సమగ్రమైనటువంటి సమాచారం అంతా చాలా పటిష్టంగా పకడ్బందీగా అంగన్వాడీ ఉద్యోగాలు కావచ్చు అండ్ టీచర్స్ ఉద్యోగాలు కావచ్చు, పోలీస్ ఉద్యోగాలు కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్ల వారీగా చాలా క్లియర్ అండ్ వెల్కర్గా మీకు అఫీషియల్ వెబ్సైట్ చూడొచ్చు, లేదా వీడియో కింద లింక్ కూడా మీకు అప్డేట్ లింక్ రూపంలో అందించడం జరిగింది. వన్స్ మీరు లింక్ చూసాక శాఖల వారీగా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని వన్స్ చెక్ చేయొచ్చు. ఓకే, లేదా తర్వాత మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను తప్పకుండా తెలియజేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.